ఏదంటే ఇప్పుడు విశ్వక్ చెప్పినట్టు ఈవెంట్కి మనం సినిమాలో నటించారు కాబట్టి మనం గెస్ట్గా పిలుస్తాము, వాళ్ళకి మాట్లాడమంటాం. బట్ వాళ్ళు ఏం మాట్లాడతారు ఏంటనేది మనం కంట్రోల్ చేయలేము. అది యాక్చువల్గా మేము అక్కడ ఉన్నాం అనుకోండి, డెఫినెట్ కంట్రోల్ చేసేవాళ్ళం అసలు మాకు తెలిస్తే. అక్కడ మేము లేము.
వెళ్ళి అప్పుడే తప్పు అని చెప్పి కరెక్ట్ చేసేటోళ్ళము.
ఆ, మేమే మేమే అప్పుడే సారీ చెప్పేవాళ్ళం మేము. అసలు ఇది ఏంటి, ఇది పొలిటికల్ ఈవెంట్ కాదని నాకు తెలియలేదు కదా మాకు కూడా.
అంటే ఇప్పుడు సారీ చెప్తున్నారా మీరు?
ఏదండి
ఇప్పుడు ఏమైనా సారీ చెప్తారా అది జరిగినందుకు?
అంటే యాక్చువల్గా అసలు ఆ టాపిక్ అక్కడ రాకూడదని చెప్తున్నాను. అది సినిమా ఈవెంట్, దాంట్లో పొలిటికల్
అంటే మీరు ఏదైనా దానికి సారీ ఏదైనా చెప్తే వాళ్ళు కొంచెం ఇదవ్వచ్చు కదా, అది నేను అన్నది.
సార్ సారీ సార్, మా ఈవెంట్లో జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా ఈవెంట్లో జరిగింది. ఆ వ్యక్తికి నాకు ఏ సంబంధం లేదు, అతను నటించాడు సినిమాలో, కానీ నా ఈవెంట్లో జరిగింది కదా, నేను సారీ చెప్తేనే మీరు కూల్ డౌన్ అవుతారు అనుకుంటే సారీ సార్, ఎక్స్ట్రీమ్లీ సారీ. నా సినిమాని చంపేయకండి అంతే. మీకు కాదు సార్, వాళ్ళకే చెప్తున్నా సార్, మీకు కాదు. అండ్ ఆ గొర్రెలు అట్లా లెక్క ఏం లేదు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అన్ని గొర్రెలే ఉంటాయి, దా-, దాంట్లో అట్లాంటి లెక్క ఏం లేదు అది సార్. అండ్ మేము ఏ వ్యక్తితో మేము మాట్లాడి దీన్ని ఇంకా లాగదలుచుకోలేదు. ప్లీజ్ మా సినిమాని రెండు రోజుల్లో జనాల్లోకి వెళ్తుంది, సపోర్ట్ సపోర్ట్ లైలా అంతే. Thank you
అంటే ఒక మూవీ ప్రెస్ మీట్లో కావచ్చు, స్టేజ్ మీద ఇట్లా ఆర్టిస్టులు వచ్చి వాళ్ళకున్న పొలిటికల్ గ్రజ్ని మొత్తం తీయడాన్ని ఎలా చూస్తారంటారు? ఎందుకంటే దానివల్ల మూవీ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
మేడం. నా వయసు రాజకీయం మాట్లాడేంత వయసు నాకు లేదు, ఆ మాట్లాడిన వ్యక్తి పేరులో ఉన్నంత వయసు కూడా లేదు నాకు. సో నాకు అంత పెద్ద పెద్ద ప్రశ్నలు వేస్తే కూడా నేను ఏం చేయలేను. కాకపోతే what I feel is like we shouldn't become easy target అట్లా. అదొకటే నేను కైండ్ రిక్వెస్ట్ చేసేది. మీరు చెప్పండి నేను ఏమైనా తప్పు చేసిన, ఇప్పుడు సారీ చెప్పాను నేను అందరికీ, బట్ మీ అందరికీ తెలుసు దీంట్లో నా తప్పు ఏముందని. అండ్ నేను మేము నిజంగానే ఉంటే మేము స్టేజ్ మీదకి వెళ్ళి అప్పుడు అప్పుడు కంట్రోల్ చేస్తుండే, తప్పు సార్ అట్లా మాట్లాడొద్దు, ఇది మా సినిమా ప్రోగ్రామ్ అని. మేము నిజంగా అక్కడ రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం. మీరు చూ మీరు చూడండి, మేము అక్కడ ఎదురుగా ఉన్నామంటే నేను ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోతా. నేను అక్కడ ఎదురుగా లేను కదా, నేను ఇంటికి వెళ్ళిన తర్వాతే చూసా. ఆ, మీరు ఉన్నారు కదా బయట, మనం రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, అప్పుడు అవుతుండే స్పీచ్.
సాహు గారు, ఇప్పుడు మీరు
ఎందుకు సార్ లైవ్ కెమెరాలు ఉన్నాయి, ఎవరి సాక్ష్యం ఏముంది?
సాహు గారు మీరు యాజ్ ఏ ప్రొడ్యూసర్ పృథ్వీ గారితో మాట్లాడడం కావచ్చు, ఆయనతో ఏమైనా వీడియో రిలీజ్ చేయించే అవకాశం ఏమైనా ఉందా?
ఏమండి ఇప్పుడు సి అది సినిమాకి సంబంధం లేని టాపిక్ ఫస్ట్ థింగ్. ఇప్పుడు ఏంటంటే ఆ, మన హీరోగా చెప్పినట్టు ఆయన సారీ చెప్పారు, మా స్టేజ్ మీద జరిగింది కాబట్టి we are responsible కాబట్టి అది మేము బాధ్యత తీసుకున్నాం. ఇక పక్క వాళ్ళు ఏం చేస్తాం ఏంటనేది we have to see. దాని మీద ఇప్పుడు నేను కామెంట్ చేయలేము, ఎందుకంటే అది మా ఈవెంట్ కాబట్టి, మా ఆ, దాంట్లో జరిగింది కాబట్టి we are saying sorry for that. ఆయన రియాక్షన్ ఏంటి, ఆయన ఏం చెప్తారు అనేది will leave it to him.
అయితే తండేల్ లాంటి సినిమా కూడా హెచ్డి ప్రింట్ రిలీజ్ అయిన వెంటనే వచ్చేసింది. నెక్స్ట్ మీకు వార్నింగ్ కూడా ఇస్తున్నారు, ఆ కామెంట్స్ మీరు చూసారు. సో దాని మీద ఎలా రియాక్ట్ అవుతారు? నెక్స్ట్ ఏమైనా కంప్లైంట్ ఇస్తారా ఏంటి సైబర్లో?
అది ఇప్పుడు నాకు తెలిసి మీకు నెక్స్ట్ ప్రెస్ మీట్ ఉంది కండి, అరవింద్ గారు వాళ్ళు డెఫినెట్గా ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఏం తీసుకుంటే అదే మేము ఫాలో అవుతాం. ఇంకా మాకు అది హెల్ప్ అవుతుంది కదా డెఫినెట్గా.
సాహు గారు, పృథ్వీ లాంటి నటుడి మీద అంటే ఇట్లాంటి ఈవెంట్లో పొలిటికల్ కామెంట్ చేసి, అంటే ఆయన ఎలా మాట్లాడతారో ఇంకా అప్పటివరకు మనం ఊహించలేము ఆయన నోటి నుంచి వచ్చేది. ఇలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న యాక్టర్స్ సినిమా ఈవెంట్లో మాట్లాడేటప్పుడు నిర్మాతల పరంగా నెక్స్ట్ సినిమాలో ఎలాంటి అవకాశం ఉంటుంది, ఎలాంటి చేంజెస్ ఉంటాయి?
కాదు సార్, అంటే ఆయన పృథ్వీ యాక్చువల్లీ చెప్పాలంటే ఆయన ఉద్దేశం వేరే ఉండొచ్చు, కాకపోతే అక్కడ సింక్ అవుతున్నట్టుగా ఉండటంతో ఇబ్బందికరమైంది.
అతన్ని నెక్స్ట్ సినిమాలో అవకాశాలు ఉంటాయా? నెక్స్ట్ కొంచెం డ్యామేజ్ చేసినట్టు అవుతుంది.
సో యాక్చువల్లీ చెప్పాలంటే జగన్ గారికి మీకు మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉంది కదా.
అలాగా సార్, ఇప్పుడు ఆయన కమెంట్ చేశారు, ఆయన కమెంట్ మీద నన్ను రెస్పాండ్ అవ్వమంటాం తప్పు కదా. నేను నేను చేశాను అనుకోండి, నేను అడగండి, నేను రెస్పాండ్ అవుతా. అది రైట్ అయితే రైట్ అంట, రాంగ్ అయితే నేను సారీ అంట. ఇప్పుడు ఆయన కమెంట్ చేస్తారని మాకు తెలియదు కదా.
అలా కాదు సార్, ప్రొడక్షన్ మీది కాబట్టి ఆయన ఒక వీడియో రిలీజ్ చేయకపోతే మీ సైడ్ నుంచి ఎలాంటి చర్యలు ఉంటాయి?
అయిపోయింది.
సార్ సినిమా ప్రొడక్షన్ మాత్రమే మాది సార్, ఆయన ప్రొడక్షన్ మేము చేయలేదు, నార్మల్గా చెప్తున్నాం
ఆ, మీ మీ ప్రొడక్షన్ పైన ఎలాంటి చర్యలు ఉంటాయి? ఇకపై మీరు చేసే సినిమాల్లో ఛాన్స్ ఉండొచ్చా? అతను దూరం పెడతారా, లేదంటే అతనితో మాట్లాడి కూల్ చేస్తారా? ఎలాంటి చర్యలు మీ ప్రొడక్షన్ నుంచి ఉంటాయని చెప్పి అడుగుతున్నారు.
డెఫినెట్గా మేము టేక్ కేర్ చేస్తాం కదా సార్. నెక్స్ట్ టైం ఇలాంటి అవకాశం ఉన్నప్పుడు మేము కూడా అలాంటి ఎంకరేజ్ చేయం కదా. ఒకసారి డ్యామేజ్ జరిగినప్పుడు దాన్ని కంట్రోల్ చేద్దాం చూస్తాం కానీ ప్రతిసారి ఇది ఇది చూ- పెట్టుకుని చేసుకుంటూ ఉండలేంగా.
అదే సార్, ఆ కామెంట్ కోసమే అందరూ అడుగుతున్నారు.
సార్. ఇవన్నీ చేసుకోం సార్, మా సినిమా ప్రమోషన్ చేసుకొని సినిమా రిలీజ్ చేసుకుంటాం సార్.
ఇది కూడా ప్రమోషనే, ఇది కూడా ప్రమోషన్లో పార్ట్. నిజం.
మీరు పెట్టి తీయండి సార్, ఓ ముప్పై నలభై కోట్లు సినిమా, నేను హ్యాష్ ట్యాగ్ పెట్టి బాయ్కాట్ అని రాస్తే మీకు ఎంత ప్రమోషను ఎంత కమ్మగా ఉంటుందో నాకు నేను చూస్తా
బాయ్కాట్ అన్నంత మాత్రాన సినిమా చూడదు.
సార్. మీరు ఏమన్నా మాట్లాడతారు సార్, మీ వెయ్యి రూపాయలు కూడా లేవు ఈ సినిమాలో, మీరు ఇష్టం ఉన్నట్టు పాస్ కాస్ చేస్తారు కమెంట్. మీరు తీసిన రోజు నొప్పి తెలుస్తుంది సార్. ఆయన ఎన్ని కోట్లు పెట్టి సినిమా తీసిండు, నేను ఎన్ని రోజులు కష్టపడ్డా, దానికి ఒకళ్ళు బాయ్కాట్ అని పెడితే ఎట్లుంటుందని. దీన్ని కూడా పాజిటివ్గా తీసుకునే సిచ్యువేషన్లో మేము లేము. రెండు రోజుల్లో సినిమా రిలీజు, అట్లా అట్లా కాదు కదా సార్, అది గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది.